ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాదిగలకు అనుకూలంగా మాట్లాడుతూ మాలలను కించపరచడం సరికాదని మాల మహానాడు రామగుండం నియోజకవర్గ అధ్యక్షులు మాలెం మధు అన్నారు.
గోదావరిఖని ప్రెస్ క్లబ్లో బుధవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాల మహానాడు నాయకులు దావు రమేష్తో కలిసి మాట్లాడుతూ మాలలు ఎప్పుడూ వర్గీకరణకు వ్యతిరేకం కాదని, అందులో నిజ నిర్ధారణ చేసుకుని చేయాలన్నదే తమ డిమాండ్ అన్నారు. మందకృష్ణ మాదిగ వర్గీకరణ పేరుతో మాదిగలను రెచ్చగొట్టే చర్యలకు పూనుకోవడం జరిగిందన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి ఒకే వర్గానికి అనుకూలంగా మాట్లాడడం మూలంగా మిగతా వర్గాలకు దూరమయ్యే పరిస్థితులు ఉన్నాయని హెచ్చరించారు. కాంగ్రెస్ ప్రభుత్వం అనాలోచిత విధానాలతో ఇప్పటికే విద్యార్థుల్లో, ఉద్యోగుల్లో వ్యతిరేకత మొదలైందని, ప్రభుత్వం ఇది సవరించుకోవాలని సూచించారు. ముఖ్యమంత్రి మాదిగలకు వ్యతిరేకంగా మాట్లాడడాన్ని నిరసిస్తూ మాల మహానాడు రాష్ట్ర కార్యవర్గం గురువారం చలో అసెంబ్లీ ముట్టడికి పిలుపునివ్వడం జరిగిందని తెలిపారు. మాల సోదరులు అందరూ చలో అసెంబ్లీ ముట్టడికి తరలి రావాలని కోరారు. అలాగే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన ఆలోచన విరమించుకుంటూ ప్రకటన చేయాలని డిమాండ్ చేశారు.
ఎప్పుడు కూడా వర్గీకరణకు వ్యతిరేకంగా ఎప్పుడు కూడా గట్టిగా బయటకు వచ్చి మాల సంఘం తరపున మాకు అది కావాలి ఇది కావాలని ఎప్పుడు కోరలేదు. దయచేసి సీఎం రేవంత్ రెడ్డి గారికి ఒక విజ్ఞప్తి, మీరు ఆలోచించి అందరి సర్వేలు అందరి మదిలో ఏమున్నది అని చెప్పి సర్వేల ద్వారా నిర్వహించి నిర్ణయం తీసుకోవాలని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తాను. అంతేకాకుండా ఎన్నోసార్లు ఎన్నో రోజుల నుంచి మందకృష్ణ మాదిగ గారు బయట ఉన్నటువంటి విద్యార్థులను, చదువు రాని వాళ్ళను రెచ్చగొడుతూ వాళ్ళ కులం వైపు తిప్పుకొని వాళ్ళ భవిష్యత్తును నాశనం చేసే విధంగా వాళ్ళను ఒక తీవ్రవాదులుగా మలుస్తూ ప్రతి చోట వారికంటూ ఒక సంఘ విద్రోహులుగా తయారు చేసే కార్యక్రమం నిర్వహిస్తారు. మాలలు ఎప్పుడూ ఆ విధంగా ప్రవర్తించలేదు. చదువుతో విఘ్నతతో ముందుకెళ్తున్నాం. అంతేకాకుండా ఇంతకుముందు జరిగినటువంటి ప్రతిఫలాలు, గవర్నమెంట్కు సంబంధించినటువంటి ప్రతిఫలాలు ఏమున్నాయో 100కు 100% వాళ్ళే మాదిగలే ఎక్కువగా వినియోగించుకున్నారు. మాదిగ సోదరులందరికీ కూడా మనం ఎప్పుడు కూడా అన్నదమ్ములమే. వాళ్ళు ఒక్కరే కాదు, ఉన్నటువంటి అన్ని కాస్ట్లతోనే మేము సమానంగా విఘ్నతతోనే అందరినీ కలుపుకొని పోయే మనోభావాలు ఉన్నటువంటి మనుషులం. దయచేసి మీకు ఒక విజ్ఞప్తి, దయచేసి సీఎం రేవంత్ రెడ్డి గారు 100%గా దీనిపై సానుకూలంగా స్పందించి నిర్ణయం తీసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తాను.
మీరు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నారు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం బీజేపీ ఇచ్చిన దానికి అన్ని కమిటీల ద్వారా నివేదిక తీసుకొని ఒక మంచి నిర్ణయాన్ని కేంద్ర ప్రభుత్వానికి పంపిస్తే ఇక్కడున్న ప్రజాలోకానికి, ఇక్కడున్న కార్మిక వర్గానికి, ఇక్కడున్న యావత్ తెలంగాణ ప్రజలకి మీరు ఒక సందేశం ఇచ్చిన వాళ్ళు అవుతారు, దానికి రెస్పాన్సిబిలిటీ ఉన్న వాళ్ళు అవుతారు. అట్లా కాకుండా మీరు కోర్టు తీర్పు ఇచ్చింది, ఆ తర్వాత మేము మళ్ళీ స్టేకి వెళ్ళినాం, మళ్ళీ జరుగుతూ ఉన్న క్రమంలో మీరు వన్ సైడ్ మాట్లాడడం అనేది చాలా దురదృష్టకరం. ఈ వన్ సైడ్ మాట్లాడేదాన్ని మాకు వచ్చిన విశ్వసనీయ సమాచారం ఏంటంటే వాట్సాప్ గ్రూపులలో కానీ, ట్విట్టర్లో కానీ, ఫేస్బుక్లో కానీ, మిగతా అన్ని గ్రూపులలో చాలా దురదృష్టంగా వస్తుంది. ప్రతి ఒక్కటి కూడా కాంగ్రెస్కు వ్యతిరేకంగానే ప్రతి ఒక్క పోస్ట్ వస్తూ ఉంది. దీనివల్ల ప్రభుత్వానికి నష్టం జరుగుతూ ఉంది. దయచేసి ముఖ్యమంత్రి గౌరవనీయులు, అన్ని ఏరియాలో ఉన్న శాసనసభ్యులు కూడా ఈ విషయాన్ని మీరు అన్ని ఆ ఏరియాలలో ఉన్న, ఆ నియోజకవర్గంలో ఉన్న కమిటీలతో చర్చించి నిజ నిర్ధారణ ఒక కమిటీ వేసి దీనికి తదాస్తు పలకాలి. లేకపోతే రానున్న రోజులలో ప్రమాదం ముంచి ఉంది. మా రాష్ట్ర కమిటీ, మా సెంట్రల్ కమిటీ ఇచ్చిన పిలుపు మేరకి మేము గోదావరిఖని నుంచి వెళ్ళి, పెద్దపల్లి జిల్లా నుంచి వెళ్ళి, అన్ని డివిజన్ల నుంచి వెళ్ళి కూడా వెళ్ళడానికి రేపు ప్రయత్నం చేస్తూ ఉన్నాం. దయచేసి మీరు ఆలోపే ఒక మంచి సలహాను లేదంటే మంచి సందేశాన్ని పత్రికా ముఖంగానో, ప్రెస్ ముఖంగానో, వీడియో ముఖంగానో మీరు ఇస్తే మేము అన్నీ విరమించుకొని ఎక్కడికక్కడ ఉంటామని ఈ విషయాన్ని ప్రభుత్వానికి తెలియజేస్తాం.
ఈ విలేకరుల సమావేశంలో మాల మహానాడు కార్పొరేషన్ అధ్యక్షులు పిట్టల వెంకటి, నంది నగేష్, కొండ కుమార్, ఎరకల లింగమూర్తి, సోగల వెంకటి, దాసరి కిష్టయ్య, జంజిపల్లి లక్ష్మీనారాయణ తదితరులు పాల్గొన్నారు.